Hello movie lovers, అబ్బబ్బా ఇప్పుడే జూనియర్ సినిమా చూసి బయటకు వచ్చానండి. మైండ్ అంతా ఒకటే గిర్రున తిరిగింది, తిరుగుతోంది కూడా. అసలు ఏం చెప్పాలి, ఎక్కడ మొదలు పెట్టాలి అనే కన్ఫ్యూజన్. ఎందుకంటే సినిమా మొదలవకముందు ఒకటే హైప్, గాలి జ జనార్దన్ రెడ్డి గారి అబ్బాయి కిరీటి డెబ్యూ, పక్కన sreeleela లాంటి క్రేజీ హీరోయిన్, మ్యూజిక్ ఏమో మన రాక్ స్టార్ devi sri prasad. అంచనాలు స్కై లెవెల్లో ఉన్నాయి. సినిమా ఎలా ఉంది అని ఒక్క ముక్కలో చెప్పమంటారా? ఒక మంచి బిర్యానీ కోసం ప్రపంచంలోనే అత్యుత్తమైన బాస్మతి రైస్, ఖరీదైన మసాలాలు అన్నీ తెచ్చి చివరిలో ఉప్పు వేయడం మర్చిపోయినట్టుంది. అవునండి, మీరు విన్నది కరెక్టే, ఆ ఉప్పే కథ. ముందుగా కుర్రాడి గురించి చెప్పాలి. కిరీటి, అబ్బబ్బా ఏం ఎనర్జీరా బాబు. ఫస్ట్ సినిమా తీస్తున్నాడు అనే ఫీలింగ్ మనకు రాదు. ప్రతి ఫ్రేమ్లోనూ ఆ కాన్ఫిడెంట్, ఆ బాడీ లాంగ్వేజ్ అస్సలు తగ్గలేదు. ముఖ్యంగా రెండు నిమిషాల్లో కుర్రాడు ఇరదీశాడు రెండు విషయాల్లో. ఒకటి డ్యాన్సులు. తను తారక్ జూనియర్ ఫ్యాన్ అని చెప్పుకున్నాడు కదా, అది ప్రతి స్టైల్లోనూ కనిపించింది. కొన్ని మూమెంట్స్ అయితే అచ్చం తారక్ని చూసినట్టే అనిపించింది. గ్రేస్ ఉంది, ఈజ్ ఉంది, చాలా కష్టమైన స్టెప్పులు కూడా అవలీలలుగా చేసేశాడు. స్క్రీన్ మీద తనని చూస్తుంటే మనకు కూడా ఉత్సాహం వస్తుంది. ఆ రేంజ్లో పర్ఫార్మెన్స్ చేశాడు. సెకండ్ ఫై ఫైట్లు. సో ఫైట్ గురించి చెప్పాలంటే ఈ సినిమా మొత్తం త్రీ ఇయర్స్ ప్రాసెస్లో ఆయనకు బ్యాక్ బోన్లో ఇబ్బంది అయింది. So one year bed rest తీసుకొని మరి ఈ సినిమా చేశాడు. సో the best అని చెప్పాలి, కష్టం అని చెప్పాలి. సో యాక్షన్ సీక్వెన్స్లో కూడా జీవించేశాడు. ఎమోషన్ క్యారీ చేస్తూ ఫైట్ చేయడం అనేది కొత్త హీరోలకు కత్తి మీద సాము లాంటిది. కానీ కిరీటి చాలా మెచ్యూర్డ్గా చేశాడు. నేను చెప్పాలంటే కిరీటిని చూసాక అనిపించింది, వీడి చేతిలో ఒక సరైన కథ, ఒక పదునైన కత్తి లాంటి స్క్రీన్ ప్లే పెడితే ఇండస్ట్రీని ఏళ్ళ సత్తా ఉన్న కుర్రాడు అని అద్భుతమైన డెబ్యూ పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. హీరోగా తను హండ్రెడ్ పర్సెంట్ పాస్ అయిపోయాడు. అసలు సమస్య ఎక్కడొచ్చిందంటే, ఇంత బాగా చేసే హీరో దొరికినప్పుడు అతనిని నడిపించే కథే ఒకటి. సో కథ అబ్బా ఏం చేస్తూ ఏం చెప్తామంటారు, మనం ఒక పాతిక ముప్పై ఏళ్ళ నుండి వేల సినిమాల్లో చూసి అరిగిపోయిన ఒక routine college love story. First half అంతా కాలేజీ హీరో హీరోయిన్ మధ్య ప్రేమ పుట్టడం, నాలుగు పాటలు, రెండు ఫైట్లు. అసలు పాయింట్లోకి వెళ్ళడానికి దర్శకుడు చాలా టైం తీసుకున్నాడు.
మన సహనానికి పరీక్ష పెట్టే కొన్ని సీన్లు కూడా ఉన్నాయి. ఏదో సెకండ్ హాఫ్లో అయినా కథనం పరుగులు పెట్టిందేమో, ఏదైనా కొత్త మలుపు వస్తుందేమో అని ఆశగా ఎదురు చూస్తే అక్కడ కూడా నిరాశ. సెకండ్ హాఫ్లో వచ్చే ఫ్యామిలీ ఎమోషన్ కూడా పై పైనే టచ్ చేసినట్టు ఉన్నాయి తప్ప మనసుకి హత్తుకునే ఒక్కడంటే ఒక్క సన్నివేశం కూడా లేదు. ప్రేక్షకుడు కథతో కనెక్ట్ అయితే కథ కన్నీళ్ళు వచ్చేది. సో ఇక మిగిలిన అంశాల గురించి మాట్లాడుకుందాం. sreeleela పాపం, తనని చూస్తే నిజంగా జాలేసింది. తనకున్న క్రేజ్కి, టాలెంట్కి ఈ సినిమాలో ఆమె పాత్ర కేవలం పాటలకి, హీరో పక్కన అందంగా కనిపించడానికి మాత్రమే పరిమితం. తన నుండి మనం ఆశించే పర్ఫార్మెన్స్ ఇందులో సున్నా. డిఎస్పి పాటలు వినడానికి బాగున్నాయి, కానీ సినిమాలో కథనానికి అంత మెప్పించలేకపోయాననిపిస్తుంది. స్పీడ్ బ్రేకర్లాగా అనిపించాయి. ఒక నేపథ్య సంగీతం బీజిఎం అయితే devi sri prasad మార్క్ ఎక్కడా కనిపించలేదు, చాలా సాధారణంగా ఉంది. సో పుష్ప డిఎస్పి ఎక్కడ, తండేల్ డిఎస్పి ఎక్కడ, ఈ సినిమాలో డిఎస్పి ఎక్కడ? ఖర్చుకు వెనకాల లేదని ప్రతి ఫ్రేమ్లో కనిపిస్తుంది. కెమెరా వర్క్, లొకేషన్లు చాలా రిచ్గా ఉన్నాయి. సో ఫైనల్గా చెప్పాలంటే జూనియర్ సినిమా హీరోగా కిరీటి అనే ఒక స్టార్ మెటీరియల్ని మనకు పరిచయం చేసింది. ఆయన డ్యాన్స్, హీరోయిజం, ఫైట్స్ ఆయనకు ఆయనకు ఒక్క లేదు, హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఆయనకు మార్క్ ఇవ్వాల్సిందే. ఆయన వల్ల మనకు సినిమాలో ఎక్కడ నిరాశపరచరు. కథ లోపం కావచ్చు, sreeleela స్కోప్ లేదు. సో ఆయన ఫైట్ సీన్స్ కానీ ఆయన everything is hundred percent marks కొట్టేశాడు. సో సినిమా కొంచెం నిరా నిరాశ పరుస్తుంది. కోట్ల రూపాయల ఖర్చు, గొప్ప స్టార్ కాస్టింగ్, అద్భుతమైన టెక్నీషియన్స్ అన్నీ ఉన్నాయి. కానీ వీటిని అన్నింటినీ కలిసి ఒక కథ మాత్రం సెట్ అవ్వలేదు. మనం ఇంతవరకు పక్కా తెలుగు సినిమా లాగా ఉంటుంది. పెద్ద అంచనాలు పెట్టుకోకుండా కేవలం కిరీటి అనే ఒక యంగ్ టాలెంటెడ్ డ్యాన్స్లో, ఫైట్లో ఎలా చేశాడో చూడాలనుకుంటే ఒకసారి థియేటర్లో ట్రై చేయవచ్చు. అంతేగాని ఒక కొత్త కథని, గొప్ప సినిమాటిక్ అనుభూతిని ఆశిస్తే మాత్రం దయచేసి వెళ్ళకండి, నిరాశ తప్పదు. కుర్రాళ్ళలో విషయం ఉంది, కానీ దాన్ని వాడుకునే విషయం ఉన్న కథ రావాలి. అప్పటి వరకు వేచి ఉండాల్సిందే. ఇది నా అభిప్రాయం మాత్రమే. మీరేమనుకున్నారో కింద కామెంట్లో తెలియజేయండి. Thank you.